అందరికీ నమస్కారం. మనము ఈ ఉగాది సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు P4 సిస్టమ్ని మన రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తాము అని చెప్పి బహిరంగ సభలో చెప్పడం జరిగింది. ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ P4 survey ద్వారా జనాలకి ఎటువంటి లాభం కలుగుతుంది, అసలు ఈ P4 వ్యవస్థలో మీ పేర్లు ఉన్నాయా లేదా, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, అసలు ఈ P4 అంటే ఏంటి, ఈ P4లో భాగంగా కొంతమందిని బంగారు కుటుంబాలుగా ఎంపిక చేశారు. ఆ బంగారు కుటుంబాల్లో మీరు ఉన్నారా లేదా, మీరు ఉన్నట్లయితే మీరు ఏ విధంగా తెలుసుకోగలరు అన్నది, మరియు ఆ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని ఎలా తెలుస్తుంది అన్నది కూడా మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. అసలు P4 survey అంటే ఏంటి, మార్గదర్శకులు అంటే ఎవరు, మార్గదర్శకులు వల్ల మీకు కలిగే లాభం ఏంటి, ఈ P4 survey వల్ల మీకు కలిగే లాభం ఏంటి, ఒకవేళ మీరు ఇప్పటికే చేసుకోకపోతే మీరు ఏ విధంగా ఈ P4 survey చేసుకోగలరు, అసలు చేసుకోగలరా లేదా అన్నవి పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఈ P4 survey అన్నది రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మీ ఇంటి వద్దకే వచ్చి చేశారు. ఈ విషయము మీ అందరికీ కూడా తెలుసు. ఇక ఆ సర్వే అంతా పూర్తి అయిపోయింది కాబట్టి దీనివల్ల మీకు కలిగే లాభాలు ఏంటి అన్నది కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోని మాత్రం ఎండ్ అయ్యేంత వరకు చూడండి. ప్రతి ఒక్కరికి ఈ P4 వ్యవస్థ వల్ల చాలా మటుకు లాభాలు అయితే ఉంటుంది, ఉపయోగం కూడా ఉంటుంది. మీరు ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి అన్నది కూడా మీకు నేను చెప్తాను. ఇక వీడియోలోకి వస్తే అసలు P4 అంటే ఏంది? 4 పీలని కలిపితేనే P4. P అంటే P4లో ఏంటంటే ప్రభుత్వము, ప్రైవేటు, ప్రజలు, ఈ ముగ్గురిని కలిపి భాగస్వామ్యంగా చేయటమే ఈ P4 వ్యవస్థ. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమి అంటే ఈ P4 యొక్క ప్రధాన ఉద్దేశము ప్రతి ఇంటిని అభివృద్ధి చేయటము, ప్రతి జీవితానికి ప్రగతి కల్పించడం. సో P4 యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. ప్రజలు, ప్రభుత్వము, ప్రైవేట్ సంస్థలు ముగ్గురు కలిసి పనిచేస్తూ ఆ పని చేయడంలో ప్రతి ఒక్క ఇంటిని అభివృద్ధి పరచడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
ఈ P4 వ్యవస్థని ఏ విధంగా సమాజంలోకి తీసుకొని రానున్నారో చూద్దాం. ఈ P4 programme ద్వారా సంపన్న కుటుంబాలు అంటే మన రాష్ట్రం, అంటే రాష్ట్రం అనే కాదు, మన రాష్ట్రం నుంచి వివిధ వివిధ దేశాల్లో ఉన్న వాళ్ళు ఎన్ఆర్ఐస్ అయితేనేమి, లేదా మన రాష్ట్రంలో బాగా సంపన్నులుగా ఉంటారు కదా వాళ్ళైతేనేమి, సో సంపన్న కుటుంబాలు 10% తీసుకుని ఆ 10%లో ఆ 10% ఉన్న సంపన్న కుటుంబాలు పేదలు 20% పేద ప్రజలని కలిపి వాళ్ళకి కావాల్సిన జీవనోపాధి, ఆర్థిక సాయం, అన్ని రకాల అంటే స్కిల్ డెవలప్మెంట్ కానీ, అంటే వాళ్ళు ఈ 20% ప్రజలు ఎదగడానికి ఏదైతే అవసరమవుతుందో అది ఆర్థికంగా అవ్వచ్చు, లేదా వైద్యపరంగా అవ్వచ్చు, లేదా విద్యాపరంగా అవ్వచ్చు, లేదా స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఏదన్నా సరే వాళ్ళ పురోగతికి ఏదైతే అవసరమవుతుందో వాళ్ళ అన్ని అవసరాలను ఈ యొక్క సంపన్న కుటుంబాలు ఈ పేద ప్రజలకు అందిస్తుంది. దీన్నే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పి అన్నారు. సో సంపన్న కుటుంబాలు ఇచ్చే ఆర్థిక సాయం అన్నమాట. ఎవరికి? 10% సంపన్న కుటుంబాలు, 20% పేద ప్రజలకి ఈ వాళ్ళ అవసరాలకు కావాల్సిన సేవలని అందిస్తుంది. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక ఈ 10% ఈ సంపన్న కుటుంబాలని ఏమని పిలుస్తారు అంటే మార్గదర్శకులు అంటారు. ఎందుకంటే వీళ్ళే దిశానిర్దేశం చేయనున్నారు కాబట్టి వాళ్ళ జీవితాల్లో, పేదల జీవితాల్లో వెలుగులు నింపనున్నారు కాబట్టి వీళ్ళని మార్గదర్శకులు అంటారు. ఇక బంగారు కుటుంబాలు అని ఎవరిని అంటారంటే ఎవరైతే 20% పేద ప్రజలు ఉన్నారో అటువంటి వాళ్ళని వీళ్ళు బంగారు కుటుంబాలు అంటారు. ఆ బంగారు కుటుంబాలు ఎటువంటి వాళ్ళంటే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా ఉంటారో, ఎవరైతే ఏ ఇంట్లో అయితే ప్రభుత్వ ఉద్యోగి ఉండరో, ఎవరికైతే 200 రూపాయల కన్నా తక్కువ కరెంటు బిల్లు వస్తూ ఉంటుందో, ఎవరికైతే 2 ఎకరాలకు మించి పొలం ఉండదో అటువంటి వాళ్ళందరినీ కూడా 20% మందిని వీళ్ళు ప్రభుత్వము గ్రామవార్డు సచివాలయాల ద్వారా ఎంపిక చేయడం జరిగింది. సో వీళ్ళందరినీ బంగారు కుటుంబాలు అంటారు. ఎందుకంటే ఈ P4 అంటే ఈ మార్గదర్శకులు వీళ్ళకి ఇక నుంచి ఈ ఉగాది నుంచి కూడా ఈ 20% ప్రజలకి హెల్ప్ చేయనున్నారు. కాబట్టి వీళ్ళు హెల్ప్ చేయడం ద్వారా వీళ్ళు భవిష్యత్తులో వీళ్ళు కానీ వాళ్ళ కుటుంబాలు కానీ ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళని బంగారు కుటుంబాలు అని చెప్పి పిలవడం జరుగుతుంది.
ఈ P4 వ్యవస్థ వల్ల ఎటువంటి మార్పు ఉంటుంది అంటే 2047 కల్లా కూడా ప్రపంచంలోనే మన ఆంధ్రప్రదేశ్ని నెంబర్ 1 స్థానంలో నిలబడుతుంది. ఆంధ్రప్రదేశ్లో గణనీయంగా పేదరికము నిర్మూలించవచ్చును. అదేవిధంగా సంపద సమానంగా పంచడం ద్వారా సమాజంలో సామాజిక సమగ్రత పెరుగుతుంది. ఈ P4 వ్యవస్థ వల్ల జనాలకు కలిగే లాభాలు ఏమిటి? మొదటి లాభం, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు లబ్ధి అందుతుంది. ఎందుకంటే ఈ మార్గదర్శకులు అనేవాళ్ళు ఈ బంగారు కుటుంబాలకి ఆర్థికంగా సహాయం చేయనున్నారు. అదేవిధంగా ఒకవేళ వీళ్ళు ఎవరు చదువుకోకుండా ఆ విధంగా కానీ ఉన్నట్లయితే వాళ్ళకి నైపుణ్యాభివృద్ధి వంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ వల్ల వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించనున్నారు. పేదరిక నిర్మూలనలో ప్రభుత్వము, ప్రైవేటు, సామాజిక భాగస్వామ్యం కూడా పెరుగుతుంది. ఇవన్నీ జరగడం వల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. ఈ P4 వ్యవస్థలో మీరు భాగమా కాదా అన్నది ఏ విధంగా తెలుసుకోగలుగుతారో చూద్దాం. 2025 ఆగస్టు నాటికి 5 లక్షల కుటుంబాలకి ఈ P4 వ్యవస్థని తీసుకోవాలని, ఈ పథకంలో ఈ 5 లక్షల కుటుంబాలని ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ద్వారా ఈ బంగారు కుటుంబాలుగా 5 లక్షల కుటుంబాలని ఎంపిక చేశాము అని రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇక ఆ 5 లక్షల కుటుంబాల్లో మీరు ఉన్నారా లేదా అని ఏ విధంగా తెలుసుకోగలుగుతారు? మొదటగా మీరు ఈ 5 లక్షల మందిలో మీరు ఉన్నారా లేదా అని తెలుసుకోవాలి అంటే ఆల్రెడీ ఒక 15 రోజుల క్రితము P4 సభలు అని గ్రామ సభలు ప్రతి ఒక్క గ్రామంలో జరిగింది. ప్రతి ఒక్క ఊర్లోనూ గ్రామంలో కానీ వార్డులో కానీ గ్రామ సభలు జరిగాయి, P4 గ్రామ సభలు. అందులో ఎవరెవరైతే పేద కుటుంబాలు ఉన్నారో వాళ్ళు అందరి లిస్టు కూడా అక్కడ గ్రామాల్లో అయితే పంచాయతీ సెక్రటరీల దగ్గరికి మరియు వార్డులో అయితే అడ్మిన్ సెక్రటరీలు, సో వీళ్ళ దగ్గర ఆ లిస్ట్ అనేది రావడం జరిగింది. మీరు ఆ P4లో అంటే ఈ బంగారు కుటుంబంలో మీరు ఉన్నారా లేదా అన్నది ఆ లిస్టు ద్వారా అయితే మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా సమృద్ధి బంధనం అండ్ స్వర్ణాంధ్ర అనే ఒక 2 వెబ్సైట్లనైతే ఈ P4 వ్యవస్థ కోసం అయితే తీసుకొని రానుంది. ఈ సమృద్ధి బంధనం అనే వెబ్సైట్ ద్వారా మీకు ఏం తెలుస్తుందంటే ఎవరెవరు సంపన్నులు, ఎవరికి ఎటువంటి సహాయం చేస్తున్నారు, ఎవరెవరు ఉన్నారు అన్నది పూర్తి వివరాలు అందులో తెలుసుకోవచ్చు. స్వర్ణాంధ్ర వెబ్సైట్లో మీరు ఏం తెలుసుకోవచ్చు అంటే ఎవరికి ఏ విధంగా ప్రభుత్వం సాయం అందిస్తున్నది అన్నది పూర్తి కార్యాచరణ అంతా కూడా స్వర్ణాంధ్ర వెబ్సైట్లో తెలుసుకోగలుగుతారు. ఈ ప్రక్రియ మొత్తము కూడా 2025 ఆగస్టు నాటికి పూర్తి చేయాలి అని, అంటే మొదట ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్లో 5 లక్షల మందిని ఎంపిక చేశారు. ఆగస్టు వరకు ఈ 5 లక్షల మంది పైన ఈ P4 వ్యవస్థను ఇంప్లిమెంట్ చేయనున్నారు. ఆగస్టు తర్వాత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వ్యవస్థను అమలు చేయనున్నారు. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ప్రభుత్వం నేరుగా అయితే ఆర్థిక సహాయం చేయదు. ప్రభుత్వం కేవలం అనుసంధానకర్తగా ఉంటుంది. ఈ ప్రైవేట్ సంస్థల ద్వారా మీకు ఈ సహాయాలైతే చేయనున్నది. వారి యొక్క భాగస్వామ్యంతో ఈ P4 వ్యవస్థని ముందుకు నడిపించనున్నది. ఇంకా ఎవరైనా ధనికులు ఉంటే, సంపన్నులుగానే ఉంటే వీళ్ళు ఈ సమృద్ధి బంధనం వెబ్సైట్ ద్వారా ఇందులో జాయిన్ అయ్యి ప్రజలకు సేవ చేసే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా ఈ P4 survey గురించి ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వవచ్చును. మీరు కానీ ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటే దీనికి సంబంధించిన లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. దాని ద్వారా మీరు మీ యొక్క ఆలోచనలని ఆ ఫీడ్బ్యాక్ ద్వారా రాష్ట్రానికి మీరు పంచుకోవచ్చును. ఇప్పటి వరకు మనం ఏం తెలుసుకున్నామో చూద్దాం. P4 అంటే ఏమంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. సంపన్న కుటుంబాలు 10% సంపన్న కుటుంబాలు 20% పేద ప్రజలకి సహాయ సహకారాలు అందించి రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతుంది. ఇదే P4 survey యొక్క ముఖ్య ఉద్దేశం. తర్వాత బంగారు కుటుంబాలంటే ఏంది, మార్గదర్శకులు అంటే ఎవరు కూడా తెలుసుకున్నాం. బంగారు కుటుంబాలు అంటే డబ్బులున్న వాళ్ళు, సంపన్నులు. అదే మార్గదర్శకులు అంటే 20% పేద ప్రజలు. తర్వాత మీకు ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అన్నది ఎట్లా తెలుసుకోవాలి, మీ పేరు లిస్టులో ఉందా లేదా అన్నది ఎలా తెలుసుకోవాలన్నది కూడా తెలుసుకున్నాం. గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళినట్లయితే అక్కడున్న వార్డ్ అడ్మిన్ సెక్రటరీ కానీ, లేదంటే గ్రామాల్లో అయితే పంచాయతీ సెక్రటరీల దగ్గర ఆ లిస్ట్ ఉంది. ఆ లిస్టు కానీ మీరు సెక్రటరీలను సంప్రదించినట్లయితే ఆ లిస్టులో మీరు ఉన్నారా లేదా తెలుసుకోవచ్చును. మరి సమృద్ధి బంధనం, P4 Swarnandhra ఈ రెండు వెబ్సైట్ల గురించి కూడా తెలుసుకున్నాం. ఈ P4కు సంబంధించిన పూర్తి డేటా అంటే సంపన్నుల డేటా సమృద్ధి బంధనంలో ఉంటుంది. P4 స్వర్ణాంధ్రలో కూడా ఎవరైతే ప్రజలు దీని ద్వారా లబ్ధి పొందుతున్నారో వారి యొక్క డేటా, ప్రభుత్వం అందించే కార్యక్రమాలు అన్నీ కూడా ఇందులో ఉంటాయి. సో మనము ఏవేవైతే మొదట కవర్ చేయాలనుకున్నామో ఆ టాపిక్స్ అన్నీ కూడా ఈ వీడియోలో కవర్ చేసాం. ఇక దీనివల్ల ముఖ్యంగా మనకు జరిగే లాభం ఏమి అంటే, ఈ P4 కానీ కరెక్ట్గా కానీ ఇంప్లిమెంట్ అయినట్లయితే మనది జీరో పావర్టీ, అంటే పూర్తిగా పేదరిక నిర్మూలన రాష్ట్రంగా దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం అవుతుంది. ఇది కానీ విజయవంతం అయినట్లయితే ఆంధ్రప్రదేశ్ దేశంలోనే ఆదర్శ రాష్ట్రంగా మారనున్నది. కాబట్టి మనమందరం కూడా మన రాష్ట్రం ముందుండాలని ఆశిద్దాం. మరియు పేదరిక నిర్మూలన జరిగి ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆర్థికంగా బలపడి మనము మన రాష్ట్ర పురోగతికి, దేశ పురోగతిలో భాగం అవ్వాలని ఆశిద్దాం. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మొదటిసారి మా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.